హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sunitha. Welcome back to Vasu Pooja Rangoli channel. ఈ రంగోలీని చూస్తూ ఒక చిన్న కథనైతే విందామండి ఇవాళ. ఆ కథ ఏంటంటే పిచ్చుక చేసిన కార్తీక మాస వ్రత కథ. ఈ కథ ప్రకారం పూర్వం ఒక అడవిలో ఒక పిచ్చుక అయితే ఉండేది. ప్రతిరోజు అది ఎంతో కష్టపడి ధాన్యం గింజలను సేకరించి తన గూటిలో అయితే దాచుకుంటూ ఉండేది. అలా దాచుకున్న ధాన్యాన్ని రోజు తింటూ జీవితాన్ని అయితే గడిపేది ఆ పిచ్చుక. ఒకసారి కార్తీక మాసం వచ్చింది. ఆ మాసంలో ప్రజలు నదుల్లో స్నానాలు చేస్తున్నారు, ఉపవాసాలు పాటిస్తున్నారు, శివకేశవుల్ని పూజిస్తున్నారు, దీపాలు వెలిగిస్తున్నారు. ఇవన్నీ చూసిన పిచ్చుక వాళ్ళ ప్రజ వాళ్ళ ప్రజల భక్తికైతే అది కూడా ప్రభావితురాలైంది. ఇలా ప్రభావితురాలైన పిచ్చుక అది కూడా పూజ చేయాలి అని నిర్ణయించుకుంది. పూజ చేయించుకున్న చేయాలి అని నిర్ణయించుకున్న తర్వాత కార్తీక మాసం చివరి రోజు అంటే బహుళ అమావాస్య లేదా పోలీస్ వర్గం రోజు పిచ్చుక కూడా కార్తీక స్నానం చేసి దీపం వెలిగించ వెలిగించాలని ప్రయత్నం అయితే చేసింది. అలా ప్రయత్నం చేయడంలో ప్రజలు వదిలిన ఒక అరటి దొన్నె పైన మిగిలి ఉన్న ఒత్తుల్లో ఒక చిన్న ఒత్తినైతే తన ముక్కుతో పట్టుకొని నదిలో వెలిగించడానికైతే ప్రయత్నం అయితే చేసింది. కానీ ఆ దీపం అయితే ఎంతకీ వెలగలేదు. ఎన్నిసార్లు ప్రయత్న ప్రయత్నించినా ఆ దీపం అయితే వెలిగించలేకపోయింది పిచ్చుక. చివరికి ఒక వ్యక్తి వెలిగించిన దీపం నుండి నిప్పురవ్వను తీసుకుని తన ముక్కుతో పట్టుకొని నదిలో అయితే వదిలింది. ఇలా చిన్న ప్రయత్నంతో కూడా పిచ్చుకకు ఎంతో పుణ్యం కలిగిందని పురాణాలు అయితే చెప్తున్నాయి. ఈ కథ యొక్క నీతి ఏంటంటే కార్తీక మాసంలో నియమనిష్టలతో పూజలు, దీపారాధనలు, వ్రతాలు ఆచరించే వారికి సకల శుభాలు కలుగుతాయి. కేవలం ఒక చిన్న పిచ్చుక చేసిన నిస్వార్థ భక్తికి, చిన్న ప్రయత్నానికి కూడా భగవంతుడు ఎంతో గొప్ప ప్రతిఫలాన్ని అయితే ఇచ్చాడు. కాబట్టి ఎవరైతే కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారో వారు ఇహలోకంలోనూ సుఖ సంతోషాలు పొంది పరలోకాన్ని లోకంలోనూ మోక్షాన్ని అయితే పొందుతారని ఈ కథ ద్వారా అయితే తెలుస్తుంది. మనందరం కూడా శివనామస్మరణ చేద్దాం. మనం కూడా ఇహలోకంలో సుఖ సంతోషాల్ని, పరలోకంలో మోక్షాన్ని అయితే పొందుదాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.